గురిజేపల్లి ప్రాంతంలో బొప్పాయి తోటని డ్యామేజ్ చేశారు అని చెప్పేసి ఇదే వేదికగా నేను అడిగాను. కలెక్టర్ గారికి కూడా చెప్పాను, ఫోటోలు కూడా సబ్మిట్ చేశాను. వారికి ఏ విధమైనటువంటి ప్రభుత్వ సహాయం అందలేదు, దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. గురిజేపల్లి నేను ఆ లెటర్ కూడా నేను సబ్మిట్ చేసిన లెటర్ మరొకసారి మీ దృష్టికి తీసుకొస్తాను. కలెక్టర్ గారు దాదాపు ఎనిమిది ఎకరాలు పొలం డ్యామేజ్ చేశారు వేరే వాళ్ళు, తెలియనటువంటి వాళ్ళు. దాని గురించి మాట్లాడితే అగ్రికల్చర్ వాళ్ళని పంపి హార్టికల్చర్ వాళ్ళని పంపిస్తాం చూస్తామన్నారు, అది చేయలేదు. అదొకటి దయచేసి గమనించాలి. రెండవది, మొట్టమొదటి జడ్పీ మీటింగ్లోనే అడిగాను, ఎర్రగొండపాలెం అంటే మాకు చాలా దూరమైనటువంటి ప్రాంతం. ఈ జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి ఒంగోలు నుంచి ఎర్రగొండపాలెంకి ఇప్పటికీ బస్సు లేదు. ఎర్రగొండపాలెం పోవాలంటే బస్సు ఆర్టీసీ వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారని చెప్పారు, ఈ రోజుకి బస్సు లేదు. ఏదో మూడు చోట్లకు మారి పొదిలెళ్ళి లేదా మార్కాపురం వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళాల్సినటువంటి దుస్థితి ఉంది. దాని మీద చర్యలు తీసుకోండి, ఇమీడియట్గా బస్ స్టార్ట్ చేయండి అంటే నాకు ఇచ్చినటువంటి సమాధానంలో ఆ చాప్టరే ఎత్తేసారు. నేను రిటర్న్లో కూడా మీకు ఇచ్చాను, రిటర్న్లో కూడా ఇచ్చాను. ఎంత దుర్మార్గం, ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఒక ఎర్రగొండపాలెనికి హెడ్ క్వార్టర్ నుంచి, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ నుంచి, డిస్ట్రిక్ట్ కేంద్రం నుంచి బస్సు ఉండదా? ఇప్పటికీ లేదు. దాని మీద ఇమీడియట్గా సీరియస్ యాక్షన్ తీసుకోవాలి మీరు. ఖచ్చితంగా అది ఇమీడియట్ సర్వీస్ని ప్రారంభించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నారు. మూడవది, మాకు are and are package, వెలుగొండకి సంబంధించినటువంటి are and are package నేను మన కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి కూడా మీకు విన్నవించుకున్నాను. మూడు వందల ఇరవై పేర్లు లేవు సార్. వాళ్ళకి ల్యాండ్ కోల్పోయినటువంటి వాళ్ళకి ఆ ల్యాండ్కి సంబంధించిన డబ్బు వచ్చింది, చెక్ వచ్చింది. బట్ మూడు వందల ఇరవై మంది అలా చెక్కులు వచ్చినటువంటి వాళ్ళకి are and are ప్యాకేజ్లో పేర్లు లేవు. వారి యొక్క వివరాలు కూడా నేను మీకు అందరికీ గతంలో కూడా నేను ఇచ్చాను, కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారిని కలిసి వారి క్యాబిన్లోనే ఆ పేర్లు కూడా నేను ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ అది జరగలేదు. వాళ్ళని దానిలో నమోదు.
జరగలేదని కాదు, there is a procedure. So ఎక్కడైతే ఆల్రెడీ ఉందో దాన్ని సప్లిమెంటరీ అలాట్ మనం పాస్ చేయాలి.
ఒక చిన్న రిక్వెస్ట్ సార్, గ్రామ సభలు పెట్టడం మంచిదే, బట్ గ్రామ సభల్లో కూడా అర్హులైనటువంటి వాళ్ళకి న్యాయం జరగకపోతే లాస్ట్ మీ దగ్గరికి రాక తప్పదు. గ్రామ సభల్లో జరగట్లేదని మీ దాకా తీసుకురావడం జరిగింది. రెండవది, వారు అర్హులా కాదని చెప్పడానికి వారు కోల్పోయినటువంటి స్థలానికి వచ్చిన చెక్కే నిదర్శనం. ఆల్రెడీ వాళ్ళు అర్హత కలిగినటువంటి వారు కాబట్టి, అక్కడ నివసించేవారు కాబట్టి వాళ్ళకి చెక్స్ వచ్చాయి అక్కడ. సో వాళ్ళు ఏదైతే భూమి కోల్పోయారో దానికి సంబంధించి చెక్ వచ్చి are and are package కుటుంబం పక్కకు వెళ్ళడానికి వాళ్ళకి నిరాశ్రయులైనటువంటి వాళ్ళకి కల్పించేటటువంటి are and are package రాకపోతే దాని మీద అధికారులే చొరవ చూపాలి, ఇక వేరే ఆప్షన్ లేదు కదా. అందుకే మీకు రిక్వెస్ట్, ఒకసారి పెద్ద మనసు చేసుకొని మరొకసారి చూడండి. ఎందుకంటే ఆ, అక్కడే ఉన్నటువంటి కాటమరాజు ఒక టెంపుల్, ఆ టెంపుల్కి సంబంధించినటువంటి భూమికి వేరే వేరే పేర్ల మీద డబ్బు డ్రా చేసినట్టుగా రికార్డెడ్ ఎవిడెన్స్తో సహా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. పేపర్లో కూడా వచ్చింది. చాలా ఎకరాలు ఒక తప్పుడు పేర్లు పెట్టేసి డ్రా చేశారు మొన్న. సో వాళ్ళకు వచ్చినాయి కానీ నిజమైనటువంటి లబ్ధిదారులకు రాలేదనేదే మా తపన. దాని మీద దయచేసి మీరు చొరవ తీసుకోండి.
టెంపుల్ ల్యాండ్స్ ఏదైతే పెట్టారో.
ఉన్నటువంటి ఈ కూలి పనికి సంబంధించినటువంటి మాస్టర్స్కి సంబంధించింది కూడా మొన్న డిఆర్సి మీటింగ్లో కూడా తమ దృష్టికి తీసుకొచ్చాము. అక్రమంగా గతంలో ఉన్నటువంటి వాళ్ళని తొలగించారు. వాటి వివరాలు కూడా మీకు ఇస్తాను. కొంచెం అది కూడా దయచేసి చేసి పెట్టండి. Thank you.